మా పేరు బోదాటి శ్రీనివాసరావు అండి. మాది మంగళగిరి రత్నాల చెరువు ఇరవై ఒకటో వార్డు, మన్నూరు సుబ్రహ్మణ్యం గారి బిల్డింగ్ అండి ఇది. మేము గత ముప్పై సంవత్సరాల నుంచి మగ్గం నేస్తానే ఉన్నాము. కానీ అది నేస్తున్నా ఎప్పటికప్పుడు మాకు ఇదిగానే ఉంటుంది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, మన మంత్రివర్యులు నారా లోకేష్ గారు రెండు వందల యూనిట్లు ఉచితం అని చెప్పారు. ఇంకా ఆనందంగా ఉంది మాకు. అది అందరికీ అమలు జరిగితే ఇంకా సంతోషంగా ఉంటుంది. మేము చేసే చాకిరీలో ఒక ఎనిమిది వందలు వెయ్యి రూపాయల దాకా కరెంటు బిల్లుకే వెళ్ళిపోతున్నాయి. అదే ఆ ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు ఉంటే మా పిల్లల చదువులకు కానీ అన్నిటికీ ఇంకా ఉపయోగపడుతుంది. ఈ కూటమి ప్రభుత్వంలో మాకు చాలా ఇదిగా ఉంది, ఆనందంగా ఉంది. ఇక్కడ మన నాయకులు కూడా ఏదన్నా కావాలంటే వాళ్ళే వచ్చి చెబుతున్నారు, చేసి పెడుతున్నారు చక్కగా. అది వీళ్ళకి మనకి ఈ అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ధన్యవాదాలు.
నమస్కారం అండి. నా పేరు కనకం రాజారావు అండి. నాది మంగళగిరి ఇరవై రెండవ వార్డు రత్నాల చెరువు. మేము చేనేత కార్మికులమండి. మాకు గత నేను గత నలభై సంవత్సరాలు నుంచి ఇదే వృత్తిలో ఉన్నామండి. ఇదే పని చేసుకుంటే ఇదే ఇలాగే జీవిస్తున్నామండి. మన కూటమి ప్రభుత్వం వచ్చాక మాకు పోయిన సంవత్సరం ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సహాయం చేశారండి లోకేష్ గారు.
ఎందుకండి? ఎందుకు?
గుంటల్లో నీళ్ళు వచ్చినందువల్ల చేనేత కార్మికులు పనికి జీవనోపాధి కోల్పోయారు. అలాగే మాలు కూడా తడిసిపోయింది. గుంటల్లోకి నీళ్ళు వచ్చి చాలా ఇబ్బంది పడి పడితే మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే అధికారులు స్పందించి వచ్చి చూసి మాకు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చారండి. అలాగే మా అబ్బాయికి తల్లికి వందనం పదమూడు వేలు పడిందండి. అలాగే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, తర పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం, బీజేపీ కూటమి ప్రభుత్వం మొత్తం అందరూ కలిసి మా చేనేత కార్మికులకు ఏ విధంగా సహాయం చేయాలో ఆ విధంగా ఆలోచించుకొని మాకు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీగా ఇవ్వాలని ఆలోచించి మాకు ఈ రోజు నుంచి కరెంటు ఫ్రీ అని ప్రకటించారు. ఈ విధంగా ప్రకటించినందువల్ల మా చేనేత కార్మికులు, రాష్ట్రం మొత్తం కార్మికులందరూ కూడా చాలా ఆనంద ఆనందాలతో సంతోషంగా స్వీట్లు కూడా పంచుకొని చాలా ఆనందంగా ఉన్నారండి.
ఇదే విధంగా ఇప్పుడు మగ్గాలు కొంతమంది షెడ్లలో నేస్తున్నారండి. కానీ వాళ్ళు వాస్తవంగా చేనేత కార్మికులేనండి. ఆ కార్మికులకి ఇంటికాడ ఇల్లుకి ఇంటికాడ మగ్గం పట్టుకోవడానికి ప్లేస్ లేక మగ్గాల్లోకి వచ్చి అదే ప్రైవేటు వ్యక్తులు షెడ్లలో నేర్చుకుంటా వాళ్ళకి కూడా వర్తించేటట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం కానీ మన లోకేష్ గారు కానీ ఆలోచించి ఈ విషయంలో కొద్దిగా చొరవ తీసుకొని షెడ్లలో నేసే కార్మికులకు కూడా ఈ కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అని వాళ్ళు కూడా ప్రకటించి ఆలోచన చేస్తారని విన్నవించుకుంటానండి. నమస్కారం అండి. చెప్పాను, బాగానే చెప్పాను.
నా పేరు బొడ్డు వెంకటేశ్వరరావు అండి. ఇరవై ఒకటో వార్డు, చేనేత కార్మికుడిని. ఈ కరెంటు రెండు వందలు ఏంటది
ఇక్కడే ఉన్నాను.
యూనిట్లు.
రెండు వందల యూనిట్లు ఈ రోజు నుంచి అమలు చేస్తామని ప్రకటించారు. చాలా సంతోషం. మా షెడ్యూల్లో మగ్గాలకు కూడా మీరు పూర్తి భరోసా ఇచ్చి మాకు అమలు చేయాలండి. నేను పార్టీ ఆవిర్భావం నుంచి ఇదే పార్టీలో ఉన్నానండి. ఇప్పుడు కూడా అదే పార్టీ. ఇక ముందు కూడా నేను చచ్చిపోయేదాకా కూడా నేను ఈ పార్టీ, నేను ఏ పార్టీలోకి లేదు. రావడం రావడం దాంట్లో వచ్చాను. అది నేను రావడం కూడా అన్నగారు అభిమానంతో వచ్చానండి. ఇప్పుడు కూడా అభిమానం చూపకుండా ఆ పార్టీలోనే ఉంటూ నా వంతు కార్యక్రమాలు నా వంతు కార్యక్రమాలు చేస్తున్నానండి.
మేము చిన్నప్పటి నుంచి మగ్గమే నేస్తున్నాం, పదేళ్ళ పిల్లల నుంచి. అలా ఉచిత కరెంట్ ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.
మీ పేరేంటమ్మా?
అన్నపూర్ణ.
ఆహా, ఇక్కడేనమ్మా? మీరు ఎక్కడ ఉంటారు?
ఇది టిడ్కో ఇల్లు.
టిడ్కో ఇల్లులో ఉంటారు. ఇప్పుడు ఎన్ని యూనిట్లమ్మా ఫ్రీగా ఇచ్చేది?
రెండు వందల యూనిట్లు.
ఆ, మీకు ఎన్ని యూనిట్లు అవుతుందమ్మా సుమారుగా?
ఏమో నాకు తెలియదు.
ఆ, ఇప్పుడు ఎంత కడుతున్నారమ్మా బిల్లు?
ఇప్పుడు నూట యాభై రూపాయలు కడుతున్నాం.
ఉమ్, అయితే ఇక ఫ్రీయే మీకు.
సంతోషం అండి, చాలా సంతోషం అండి. ధన్యవాదాలు. ఇంకా కాటను పాలు పూలు ప్రతాప్.
లోకేష్ గారు చేనేత కార్మికులకి కరెంటు బిల్లు ఫ్రీగా ఇస్తున్నారండి. కరెంటు ఫ్రీగా ఇస్తున్నారు. ధన్యవాదాలు. లో చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు శ్రీలక్ష్మి. మేము రాజీవ్ కల్ప షెడ్లో నేస్తున్నాము, మగ్గం నేస్తున్నాము. మేము గత పది సంవత్సరాల నుంచి మగ్గం నేస్తున్నామండి. చాలా ఇబ్బంది పడుతున్నాము. మగ్గం నేస్తా కరెంటు బిల్లు కట్టుకోలేకపోతున్నాము. నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు ఇది మనసులో పెట్టుకొని మాకు చేనేత కార్మికులందరికీ రెండు వందల జీవోని కరెంట్ని వాటి నుంచి విడుదల చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగా మేము ఈ ఈ ప్రభుత్వంలో ఇలాంటి ఎప్పుడు ఆశించలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బాగా జరిగింది. ఇలాగ మన కుటుంబాలందరికీ కరెంటు బిల్లు ఫ్రీగా వేయటం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతే జరిగింది. IT శాఖ మంత్రి లోకేష్ గారికి, నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ డిప్యూటీ చైర్మన్ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు అండే వెంకట నాగరామలక్ష్మి, మాజీ కౌన్సిలర్ని. మేము ఇక్కడ ఆరో షెడ్లో మగ్గం నేస్తున్నాము. మాకు ఇప్పుడు ఈ విద్యు ఉచిత విద్యుత్ సందర్భంగా మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. దీనివల్ల చాలామంది చేనేత కార్మికులు కొంతవరకైనా భారాన్ని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. లోకేష్ గారికి, ఉమ్మడి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.